జై గణేష, జై జై గణేష అండి. మంగళగిరిలో ఉన్న మెయిన్ బజార్లో గణేషుని 2 కోట్ల 30 లక్షలతో అలంకారానికి సిద్ధంగా ఉందండి, ముస్తాబ్ అవుతుంది. ఇక్కడ సంకా బాలాజీ గుప్తా గారి సోదరులు, అలాగే ఎస్బీజీ యూత్ వారి ఆధ్వర్యంలో చుట్టుపక్కల ఉన్న ఆర్యవైశ్య వ్యాపారస్తులు అందరూ కలిసి ఈ వార్షికోత్సవానికి అందరూ సహకరిస్తున్నారండి. అలాగే ఇది 19వ వార్షికోత్సవం అండి. ఈ వార్షికోత్సవాన్ని తిలకించడానికి ప్రముఖులు నారా లోకేష్ గారు, అలాగే ఇతర రాజకీయ వ్యక్తులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారండి. స్వామివారిని ధనలక్ష్మి అలంకారంలో అందరూ దర్శిద్దాము. ఎందుకంటే స్వామిని ధనలక్ష్మి అలంకారంతో దర్శించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని ప్రసిద్ధి అండి. ధనలక్ష్మి అలంకారానికి ఎంతో కష్టం ఉంటుందండి. ఉండే 5-6 గంటలకి ఎన్నో రోజుల నుంచి అందరూ కృషి చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఈ వ్యాపారస్తులు, తోటి వాళ్ళు అందరూ సహకరిస్తూ ఉంటారండి. ఈ ధనలక్ష్మి అలంకారంలో స్వామివారు ఎంతో ముస్తాబుగా, అంగరంగ వైభవంగా, చాలా అందంగా, శోభాయమాన్యంగా వెలుగుతూ ఉంటారండి. స్వామివారిని దర్శిద్దామండి. మిగతా విషయాలన్నీ టైమ్స్లో వీక్షిద్దాం.
వడవాడ వచ్చాడయ్యా, వడవాడ వచ్చాడయ్యా, వీధి వీధి వెలిసాడయ్యా, కొండంత రూపం ధరించి కోరిన కోర్కెలెన్నో తీర్చాడయ్యా. కొండంత రూపం ధరించి కోరిన కోర్కెలెన్నో తీర్చాడయ్యా, వడవాడ వచ్చాడయ్యా. బుద్ధికి గురువుగా జ్ఞాన ప్రదాతగా గణనాయకుడిగా నిలిచే విఘ్నాలు ఎన్నో తొలగించే వడవాడ వచ్చాడయ్యా, వడవాడ వచ్చాడయ్యా, వీధి వీధి వెలిసాడయ్యా. బోళ శంకరుడి పుత్రుడిగా పార్వతమ్మ ముద్దుల తనయుడిగా బుద్ధితో విశ్వాన్ని చుట్టాడు, వినయంగా విజయమే పొందాడు. వడవాడ వచ్చాడయ్యా, వీధి వీధి వెలిసాడయ్యా.
పసుపు ముద్దగా వెలిసాడు, ప్రథమ పూజలెన్ను పొందాడు. పసుపు ముద్దగా వెలిసాడు, ప్రథమ పూజలన్ను పొందాడు. భక్తుల ఇక్కట్లు తొలగిస్తూ విజయాలను చేకూర్చాడు. వడవాడ వచ్చాడయ్యా, వీధి వీధి వెలిసాడయ్యా. వ్యాసుడికి అండగా ఉండి మహాభారతాన్ని లిఖించే, వ్యాసుడికి అండగా ఉండి మహాభారతాన్ని లిఖించే, ఇతిహాసామృతాన్ని పంచిపెట్టి ఇలలో ధర్మస్థాపన చేయించారు. వడవాడ వచ్చాడయ్యా. ప్రకృతి తత్వం తెలిసిన రూపం, పంచభూతాత్మక స్వరూపం. ప్రకృతి తత్వం తెలిసిన రూపం, పంచభూతాత్మకం స్వరూపం. ఆదరించే వారికి ఆనందం, కొలిచే వారికి కొండంత లాభం. వడవాడ వచ్చాడయ్యా, వడవాడ వచ్చాడయ్యా, వీధి వీధి వెలిసాడయ్యా. ఆధ్యాత్మిక అమృతవాహిని, చిన్న పెద్ద మధుర జ్ఞాపకాల పర్వము. నీ పండుగే మాకు ఒక వరం, నీ పండుగే మాకు ఒక వరం. అందులోని తత్వమే లోక కళ్యాణం. వాడవాడ వచ్చాడయ్యా.
ఇంతటి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మాకు అందరూ సహకరించిన ప్రతి కార్యకర్తకు, ప్రతి వ్యాపారస్తుడికు, యువజన సంఘాలు కానీ, ఎస్పీజీ యూత్ కానీ, వ్యాపార సంఘాలు కానీ, మరి వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు పేరు పేరున మా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎంత అమౌంట్తో వచ్చి స్టార్ట్ చేశారు సార్?
పోయిన సంవత్సరం 2 కోట్లండి, ఈ సంవత్సరం 2 కోట్ల 30 లక్షలు. ఎందుకంటే జనం కూడా ఆ వ్యాపారస్తులు కూడా మా డబ్బులు తీసుకొని దేవుడి దగ్గర పెట్టి మాకు ఇవ్వండి అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళ సంతోషం కూడా మేము కాదనకుండా దేవుడి దగ్గర వాళ్ళకు కూడా ఏంటంటే సెంటిమెంట్గా కలిసి వస్తుందనే ఉద్దేశంతో మాకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆ డబ్బులు మళ్ళీ ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తుంది.
ప్రతి సంవత్సరం మీరు చాలా గ్రాండ్గా చేస్తారు. దీని కొరకు మీరు ఎంతకాలం నుంచి కష్టపడతారు? దీని గురించి చేసే శ్రమ గురించి చెప్పండి.
దాదాపు 2 నెలల ముందు నుంచి కొత్త నోట్లు తీసుకొని బ్యాంకుల్లో అవన్నీ మా ఫ్లవర్స్ లాగా చేయటం, మరి వీళ్ళందరూ దాదాపు పొద్దున్న పూట సాయంకాలం 7-8 కాడి నుంచి అర్ధరాత్రి 2 వరకు కూడా ఎంతో కష్టపడి భార్యాభర్తలను వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి చేసి మాకు సంతోషం చేస్తున్నారు.
ఎంతమంది భాగస్వామ్యం ఉంటారు సార్ ఈ అలంకరణ వెనక?
ఓ 50 మంది ఉంటారండి. యువజన సంఘాలు కానీ, ఎస్పీజీ యూత్ కానీ, ఆర్వై సంఘాలు కానీ, వ్యాపార సంఘాలు కానీ అన్నీ.
మీరు ఈ సందర్భంగా ఏ బ్యాంకులు మీకు సహకరిస్తున్నాయి? కృషి చేసిన వాళ్ళకి ఏమన్నా శుభాకాంక్షలు?
సిటీ యూనియన్ బ్యాంక్ అని, ICICI bank, Karur Vysya bank, union bank, Andhra bank, అన్ని HDFC bank, అన్ని బ్యాంకులు సహకరిస్తున్నారండి మాకు. ప్రతి దాదాపు 18 సంవత్సరాల నుంచి సహకరిస్తున్నారు.
వచ్చే సంవత్సరం ఎంత చేయొచ్చు సార్?
ఇంకో 10 లక్షలు 20 లక్షలు జనం ఇచ్చేదాన్ని బట్టి మేము చేస్తాం.
Sir, thank you.